మరొక ప్రశ్నని చూద్దాం గురుగారు. శిరీష గారు సోంపేట నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. సింహద్వారంపై ఏర్పాటు చేసే కనుదృష్టి గణపతి ప్రత్యేకత ఏమిటి?
ఇంటికి సంబంధించిన దిక్కులలో ఉండే దోషాలను గమనించి, అంటే ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయవ్యం, ఈ ఐదు దిక్కులలో కూడా ఇంటికి బయటకు కనిపించే విధంగా ఒంటికన్ను వినాయక చిత్రపటాన్ని కానీ అర్చామూర్తిని కానీ ఏర్పాటు చేసుకుని పూజించాలి. అలాగే ఇంటిలో అనేకములైన వాస్తుపరమైన దోషములు ఉండవచ్చును. ద్వారబంధనములు ఇంటికి సంబంధించిన ముడి తడుల మీద ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయము, వాయవ్యము ఇలా అడ్డుగీతలు గీసిన ఎడల ఆ ఖండన బిందువులపై ద్వారములు వచ్చిన ఎడల ఆ ఇంటికి దోషం, వాస్తుపరమైన చిక్కులు ఉంటాయి. ఖండన బిందువుల పైన తలుపులు రాకూడదు, ప్రధానమైన దోషం. అలాగే ఇంటికి సంబంధించి దక్షిణం గోడ గృహం ఆ మధ్య ఉండే ఖాళీ స్థలం కంటే కూడా ఉత్తరం వైపు గోడ గృహం మధ్య స్థలం ఎక్కువగా ఉండాలి. తూర్పు వైపున కూడా ఖాళీ స్థలం ఇతర మూడు దిక్కులలో కంటే కూడా ఎక్కువగా ఉండాలి. తూర్పు వైపు ఎక్కువ, ఆ తదుపరి ఉత్తరం, ఆ తదుపరి పడమర, ఆ తదుపరి దక్షిణం. ఈ రకంగా లేకుంటే కూడా గృహం ఎంత వాస్తుపరంగా ఉన్నా వాస్తు దోషాలు ఆ ఇంట్లో మిక్కుటంగా ఉంటాయి. తలుపులు, కిటికీలు, అలాగే మనకు సంబంధించినటువంటి అనేకములు సమాన సంఖ్యలో అంటే సరి సంఖ్యలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, ఆ తదుపరి పన్నెండు, ఇలా ఒక్కొక్క అంతస్తుకు ఒక్కొక్క అంతస్తుకు విడివిడిగా చూడాలి. ఇలాంటి ఆ గవాక్షములు, కిటికీలు ఏవైతే ఉంటాయో సరి సంఖ్యలో లేకపోతే కూడా ఆ ఇంటికి వాస్తు దోషం. ఇంటిలోనికి వాతాయనము, గాలి నేరుగా రావాలి, నేరుగా వెళ్ళాలి. ఇలా ఇంటిలో చిక్కులు ఉన్న ఎడల అవన్నీ తొలగించుకోవడం కోసం ప్రధాన ద్వారం గుమ్మం పైన, ద్వారబంధం పైన వినాయకుడిని ఏర్పాటు చేసుకొని ప్రతి పండుగ రోజు కూడా ఆ వినాయకుడిని చక్కగా కడిగి తుడిచి బొట్టు పెట్టి పుష్పమాలికల చేత అలంకరించి పూజించినట్లయితే ఆ ఇంటిలో ఉండేటటువంటి సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి.